Hi friends, welcome to our channel. ఈరోజు తెలంగాణ నుంచి మంచి అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. అదేంటంటే మన బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావుపై అయితే కేసు నమోదైంది. అది ఎక్కడో కాదు, మన సంగారెడ్డి డిస్టిక్ పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదైంది. అసలు ఎందుకు ఈ కేసు పెట్టారు, దేని పరంగా పెట్టారు, అసలు ఇది పొలిటికల్ స్టంటా ఏంది అసలు అనే పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు ఈ వీడియోలో అందించబోతున్నాను. మన రఘునందన్ రావుపై అయితే కేసు నమోదైంది. అది ఇతను బీజేపీ లీడరు మరియు మెదక్ ఎంపీ క్యాండిడేట్ రఘునందనరావుపై కేసు నమోదైంది. ఎందుకంటే MLA Harish Rao Medak BRS MP అభ్యర్థి వెంకటరామిరెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు సంగారెడ్డి పోలీస్ స్టేషన్లో అయితే కొంతమంది కేసు నమోదు చేశారు. మొన్న మాట్లాడినటువంటి రఘునందన్ రావు గారు మొన్న స్టేజ్ మీద హరీష్ రావు నన్ను మన మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డిపై కొన్ని అనుచిత వ్యాఖ్యలు అయితే చేశారంట. దానివల్ల అయితే మన రఘునందన్ రావుపై అయితే కేసు నమోదు చేశారు. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉల్లంఘన సహా అనుచిత వ్యాఖ్యలు చేశారని సంగారెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. ఇది కామన్ మ్యాన్ కూడా చేయలేదు, ఒక ఎమ్మెల్యే అభ్యర్థి చేసిండు, ఎమ్మెల్యేనే చేసిండు చింతా ప్రభాకర్. ఇతను ఏం చేసిండంటే అతను కామన్ మ్యాన్ కోడ్ ఉల్లంఘన చేసిండు అనే దానితోటి చేశారు. దీనిపై అయితే పోలీసులు కేసు నమోదు చేశారు. వెంటనే ఎమ్మెల్యే వెంటనే బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలు కూడా కొంతమంది వెళ్ళారు సపోర్టుగా. అయితే ఇతను మనం చూసుకున్నట్టే మెదక్ ఎంపీ బరిలో నుంచి అయితే వెంకటరామిరెడ్డి, కాంగ్రెస్ నుంచి నీలం మధు, బీజేపీ నుంచి అయితే మన రఘునందన్ రావు ఉన్నది తెలిసిందే. వీళ్ళ ముగ్గురు మధ్య అయితే పోటీ నడుస్తుంది. దీని తరుణంలో ఈ జరుగుతున్నాయి అనేది అయితే ఒక స్పష్టంగా మనకి అర్థమవుతుంది. ఇప్పుడు ఈ కేసులు అనేది అయితే మనం కవిత కేసు చూసుకున్నాం, ఇలా చూసుకుంటూ పోతే కేజ్రీవాల్ అయితే ఇలా ఇప్పుడు ఓటుకు నోటు కేసులు అయితే ఇలా చాలా కేసులు మనం చూసుకుంటూ పోయినాం. దాని ప్రకారం మనం చూసుకున్నట్టయితే ఇవైతే వాళ్ళు పెద్ద పట్టించుకోరని అయితే మనం అర్థం చేసుకోలేదు. ఇది అయితే రఘునందన్ రావుకి అయితే ఏం కాదు, ఎందుకంటే ఇది the one of the biggest leader and బీజేపీకి అయితే మెయిన్ లీడర్ కాబట్టి రఘునందన్ రావు ఇతను బరాబర్ పోటీలో నిలబడుతుండు. మరి ఇలా బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ మధ్య ఏం జరుగుద్ది అనేది అయితే మనం త్వరలో రిజల్ట్స్ రోజు అయితే చూద్దాం. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.